హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఓన్లీ 10 నిమిషాల్లో రెడీ అయిపోయే పులిహోర అండి. ఈ పులిహోరకి టేస్ట్ మొత్తం కూడా పులుపుదనంలోనే ఉంటుంది. అయితే మీకు ఈ వీడియోలో పక్కా కొలతలతో ఇంటికాడుండి ఈజీగా చేసుకునేటట్టు ఒక 10 నుంచి 15 నిమిషాల టైం ఉంటే చాలు, ఎంతో రుచిగా ఎంతో కమ్మగా ఈ పులిహోర అనేది చేసుకుని తినొచ్చండి. ఇంకా లేట్ చేయకుండా మొదలెట్టేద్దామా? పదండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. నిమ్మకాయ రసం, కొత్తిమీర, ఈ రెండింటితో పాటు మన పులిహోరకి తాలింపు. ఈ తాలింపు కూడా ఎలా చేయాలి అనేది నేను మీకు చెప్తాను. కానీ నిమ్మకాయ రసం కూడా ఎంత తీసుకోవాలి అనేది నేను మీకు చెప్తానండి. ముందుగా మనం క్వాంటిటీస్ నుంచి వద్దాం. రైస్ వచ్చేసి 2 గ్లాసుల రైస్ నేనైతే తీసుకుని మామూలుగా మనం రైస్ అయితే వండేసామన్నమాట. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకుని నేను రైస్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇందులో తాలింపు వచ్చేసి ఏంటి, ఒక హాఫ్ గ్లాస్ పల్లీలు, వీటితో పాటు ఒక 6 నుంచి 7 మిర్చి, కరివేపాకు, ఈ మూడింటితో పాటు తాలింపు దినుసులు ఉంటాయి కదా మనకి, ఆవాలు, పచ్చెనగపప్పు, ఈ రెండు వేసి నేను తాలింపు అయితే వేసుకున్నాను అనమాట. ఉంటే జీరా కూడా వేసుకోండి. వీటితో పాటు ఇప్పుడు మనం చేస్తుంది 2 గ్లాసుల రైస్ కదా, దీనికి 7 నిమ్మకాయలు అయితే పడతాయండి. స్మాల్ సైజు అయితే 7 అయితే పడతాయి, పెద్దవైతే ఒక 5 అయితే వేసుకోండి. ఎందుకంటే మనకి పులుపుదనం ఎక్కువ రావాలి, అప్పుడే మనకి రుచి అన్నమాట. నిమ్మకాయ పులిహోర అండి, చాలా బాగుంటుంది రుచి. నేనైతే చిన్న సైజువి ఒక 7 నిమ్మకాయలు అయితే ఒక గిన్నెలో మొత్తం కూడా రసం అనేది తీసేసుకుని ఆ రసం ఇందులో అయితే వేసాను. ఫస్ట్ మనం చెయ్యి పెట్టకూడదండి, ఎందుకంటే మనకి రైస్ అనేది చాలా వేడిగా ఉంటుంది, తాలింపు కూడా వేడిగా ఉంటుంది. కాబట్టి నేను నార్మల్గా గెరిటతో ఫస్ట్ నేనైతే మొత్తం కలిపేశాను. ఒక 4 నిమిషాలు కలిపిన తర్వాత మనకి వేడి మొత్తం పోతుంది కదా, కొంచెం వేడి తగ్గిన తర్వాత శుభ్రంగా చేతులు కడిగేసుకుని నేనైతే చేతితో కూడా కలిపేసుకుంటున్నానండి. ఇంతే మన పులిహోరలో ఇంతకు మించి ఏమి వేయం, అర్థమైందా? వెరీ సింపుల్గా చేసేయచ్చు. నేను అందుకే స్టార్టింగ్లోనే చెప్పాను, ఒక 10 నుంచి 15 నిమిషాల టైం ఉంటే మీరు సింపుల్గా చేసుకోవచ్చని. దీనికి రుచి మొత్తం కూడా తాలింపు, నిమ్మకాయ అండి. నిమ్మకాయ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత పులుపుదనం వస్తుంది. నిమ్మకాయ తక్కువైతే కనుక మనకి పులిహోర అనేది బాగోదు, అంత రుచి ఉండదండి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకుని ఇంకా దీన్ని మనం తినేయటమే. చాలా రుచిగా ఉంటుంది. నచ్చిందా? చేస్తారా? మీరు చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయమంటారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైతే రెసిపీ చెప్తారో నేను అదే తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.